నమస్తే అండి, నేను మీ BONUSRINU. మీరు చూస్తున్నారు కదా, మేము వర్కర్లు అందరూ చాలా కష్టపడి కాటాలో ఉన్న నీళ్ళు తోడుతున్నామండి. కాటా అంటే ఏటో అనుకుంటారు, ఇది లారీ కాటా అనమాట. మేము పనిచేసి రైస్ మిల్లోనండి. వర్షాలు ఎక్కువ కురిసినాయి అనుకోండి, మొత్తం ఆ కాటా కింద వాటర్ చేరుతుంది అనమాట అండి. వర్షాలు ఏంటా అనుకోవచ్చు, మన మధ్యలో వర్షాలు బాగా దంచుకొట్టినాయి కదండి తుఫాన్కి, అప్పుడు తీసిన వీడియో అనమాట. కొంత అప్లోడ్ చేయడం లేట్ అయింది కాబట్టి ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట అండి. మాకు వర్షం కురిస్తే చాలన్నమాట అండి, ఒక ఎక్స్ట్రా పని తగులుతుంది. ఆ ఎక్స్ట్రా పని ఏంటంటే కాటా కింద ఏమవుతుందంటే వాటర్ చేరిపోద్ది అనమాట లారీ కాటా కింద. ఆ గోతులున్న నీళ్ళు తోడకపోతే కాటా వర్క్ చేయదు అనమాట. ఎందుకంటే కాటా కింద కాయిల్స్ ఉంటాయి కదండి, ఆ కాయిల్స్ ఏమవుతాయి ఏంటంటే చమాంపు తగిలినా వాటర్ తగిలినా కాటా వెయిట్ పనిచేయదు అనమాట. దాని గురించి ఏముందంటే కాటాలో వాటర్ చేరగానే గుమస్తా గారు మాకు చెప్తారనమాట, ఏ నీళ్ళు తోడేసీను, తోడేస్తే శుభ్రంగా అయిపోద్ది, అప్పుడు బాగా వర్క్ అవుద్దని చెప్తుంటారండి. అప్పుడు మేము ఏం చేస్తామంటే అండి, మేము అందరం ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఏం చేస్తామంటే అండి, ముందు ఆ పంపుని చూసారా, ఆ పంపులో వాటర్ పోస్తామండి. వాటర్ పోసేసిన తర్వాత డీజిల్ ఉందో లేదో చూసుకుంటాం, తర్వాత రేజ్ సరిపెట్టుకుంటాం, కారుకు ఓపెన్లో పెట్టుకుంటాం, రేజ్ కాయిల్ కూడా స్ట్రైట్గా పెట్టుకొని అప్పుడు మేము సెల్ఫ్ కొడతాం అనమాట అండి. సెల్ఫ్ కొడితే అప్పుడు ఏమవుతుందంటే ఆ గోతులు ఉన్న నీళ్ళు బయటకు తోడుతుంది అనమాట అండి. ఈ తోడడానికి పావు గంట లేదా ఒక్కోసారి 20 నిమిషాలు, ఒక్కోసారి 10 నిమిషాలు కూడా అయిపోద్ది అనమాట అండి. అయిపోయిన తర్వాత అప్పుడు కాటా శుభ్రంగా అయిపోయిన తర్వాత కాటాకుండా చూసారు కదా గొయ్యి ఉంది, ఆ గోతులు ఉన్న నీళ్ళు అనమాట మేము తోడేస్తాము. తోడపోతే కాటా వర్క్ చేయదు అనమాట. దాని గురించి అనమాట మాకు ఇది వర్షం వస్తే ఇది ఎక్స్ట్రా పని అనమాట అండి. చాలా వర్షం కురిసేస్తుంది, వర్షంలో తడుచుకుంటాను మేము నీళ్ళు తోడుతున్నాం అనమాట. మా వర్కర్స్ ఎంత కష్టపడుతున్నారని మీకు తెలుస్తుందని ఆ ఉద్దేశంతో నేను వీడియో చేస్తాను అనమాట. వీడియో అందరికీ షేర్ చేసి అలా వీడియో లైక్ చేసి మన.